మండలంలోని కైలాపూర్ గ్రామ పంచాయతీకి ఆమ్లెట్ విజయాలైన శాంతినగర్లో ప్రాథమిక పాఠశాల ఏర్పాటు చేయాలని అంగన్వాడి పర్మనెంట్ కేంద్రం ఏర్పాటు చేయాలని హెల్త్ క్యాంపు నిర్వహించాలని చెప్పేసి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ బీసీకే ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేయడం జరిగింది ఈ సందర్భంగా రెండు పార్టీలుగా బీసీకే పార్టీగా సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా ఈ జిల్లా కమిటీ నుంచి వెళ్ళి డిమాండ్ చేసేది ఏంటంటే తక్షణమే జిల్లా కలెక్టర్ గా స్పందించి శాంతి లో ఉన్నటువంటి నిరుపేద పిల్లల కోసం ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటు చేయాలని అట్లాగే నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా స్పందించి ఇక్కడ ప్రాథమిక పాఠశాలతో పాటు అంగన్వాడి పర్మనెంట్ రూమ్ హెల్త్ క్యాంపు నిర్వహించే విధంగా సీరియల్ చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం రోజు నిరుపేదలు ఇక్కడి నుంచి వెళ్ళి కి వెళ్ళాలంటే అవి మట్లకి వెళ్ళాలి ఇటు చిట్టాలకి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళి ప్రైవేట్ స్కూల్ అనేటువంటి పర్లపల్లికి ఆకలిపెళ్లికి అట్లాగే జల్లపేటకు ప్రైవేట్ స్కూల్ కూడా ఈ రోజు టాటా టాటా ఏసీల మీద తీసుకుపోతాం ఏదైనా ప్రమా ప్రమాదం జరిగితే ప్రైవేట్ స్కూల్ ఏదే నాకు సంబంధం లేదని చెప్పి తప్పించుకునే దాఖలు కనబడతా ఉన్నాయి ఈ రోజు వెహికల్ ఇన్స్పెక్టర్ ప్రకారం ప్రైవేట్ స్కూల్ ఏదైతే ఉందో టాటా ఏసీల మీద అని చెప్పి నిబంధన ఉంది అయినప్పటికీ అవి తుంగలో తొప్పుతున్నారు ఈ రోజు ఐదు సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు బస్సు డ్రైవర్ గా ఉండి ఈ రోజు పిల్లలను తీసుకోపోవాలి అట్లాంటి ప్రైవేట్ స్కూల్ వాళ్ళు వాళ్ళ దందా కోసం వాళ్ళ సంపాదన కోసం ప్రైవేట్ టాటా హేసం మీద తీసుకుపోయి ఈరోజు విద్యార్థుల జీవితాలతో చెలిగటం పడతాం అందుకే అంటా ఉన్నాం ఇవి టేకుమట్లో పోవాలన్నా ఈ పోవాలన్నా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు ఈరోజు విద్యకు దూరం అయితే పోతారు కాబట్టి తక్షణమే లేవు ఇలాంటి ప్రైవేట్ స్కూల్ యొక్క టాటా హేసం నియంత్రించాలి ప్రైవేట్ స్కూల్లో పసులను నియంత్రించాలి తక్షణమే ఇక్కడ ప్రాథమిక పాఠశాల ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం లేకపోతే రానున్న కాలంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం